Cyber crimes గురించి అనేక వార్తలు మనం నిరంతరం వింటున్నాం, పత్రికల్లో చూస్తున్నాం. సైబర్ క్రైమ్స్, హ్యాకింగ్ జరగడం, అకౌంట్స్ని వాడేసుకోవడం, digitalarrest అని కోట్లాది రూపాయలు కాజేసినట్టుగా అనేక వార్తలు వింటున్నాం. సంఘటనలు మన ఎదురు ఎదురుపడుతున్నాయి. పోలీసులు కానీ ప్రభుత్వ యంత్రాంగం కూడా మనం అప్రమత్తం చేస్తుంది. మనకి నిరంతరం సమాచారం ఇస్తున్నారు. ఇలాంటి ఘటనలకి జరుగుతున్నప్పుడు జాగ్రత్త పడండి, నష్టపోకుండా వ్యవహరించండి, ఏదైనా అవసరమైతే మాకు కంప్లైంట్ చేయండి అని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా అనేక ఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. అందులో ఒకటి కొత్తగా నేను విన్నటువంటి ఘటన వాట్సాప్ హ్యాకింగ్ అని. అంటే ఫేస్బుక్ హ్యాకింగ్ కావడం, ఇతర హ్యాకింగ్లు విన్నాం, కానీ వాట్సాప్ హ్యాకింగ్ కావడం అనేది నేను మొదటిసారి విన్నాను. నాకు కూడా ఆశ్చర్యమైంది, వాట్సాప్ కూడా హ్యాక్ అవుతుందా అని. నిజమే ఇది. నా ఫ్రెండు తన వాట్సాప్ హ్యాక్ అయిపోయిందని, ఆ నా వాట్సాప్ నుంచి ఏదైనా మీకు మెసేజ్లు వస్తే స్పందించొద్దని నాకు చెప్పాడు. కానీ అతను ఎలా వాట్సాప్ హ్యాక్ అయిందని కనుక్కుంటే అతను ఫ్రెండ్కి అతని ఫ్రెండ్కి సంబంధించిన వాట్సాప్ హ్యాక్ అయింది ముందు. ఆ హ్యాక్ అయిన విషయం తనకు తెలియదు కాబట్టి ఆ హ్యాక్ హ్యాక్ చేసినటువంటి వ్యక్తి అతనికి ఒక మెసేజ్ పెట్టాడు. నీకు ఒక సీక్రెట్ కోడ్ ఒకటి నీకు అనుకోకుండా నీ దగ్గరికి ఫార్వర్డ్ అయింది, ఆ మెసేజ్ని తిరిగి తనకు పంపించమని అడిగాడు. సో ఫ్రెండే కదా అడిగాడు కదా అని వెంటనే ఆ నెంబర్ని, ఆ కోడ్ నెంబర్ని అతను పంపించాడు. పంపించిన కాసేపటికే తన వాట్సాప్ పనిచేయడం ఆగిపోయింది. సో ఎందుకు నా వాట్సాప్ పనిచేయట్లేదని వెరిఫై చేస్తే తన వాట్సాప్ కూడా హ్యాక్ అయినట్టు, తను చెప్పిన కోడ్ నెంబర్ అవతల తన ఫ్రెండ్కి కాదు హ్యాకర్కి ఆ నెంబర్ ఇచ్చినట్టు అర్థమైపోయింది. అంటే ఫ్రెండ్ది హ్యాక్ అయింది, తర్వాత తన నెంబర్ హ్యాక్ అయిపోయింది. తన నెంబర్ హ్యాక్ అయిన తర్వాత ఈ నెంబర్కి సంబంధించిన కాంటాక్ట్స్ అందరు కూడా అతను మెసేజ్లు పెడుతూ వస్తున్నాడు, డబ్బులు పంపించమని, అట్లాగే మీకు ఒక సీక్రెట్ కోడ్ వచ్చింది తిరిగి పంపించమని. ఆ రకంగా చెప్పడంతో అనేక మంది ఆ రక దానికి స్పందించారు. ఎందుకంటే ఫ్రెండే అడుగుతున్నాడు కదా కాబట్టి ఆ రకంగా కోడ్ నెంబర్ చెప్పడం, దాని ద్వారా అనేక మంది నా ఫ్రెండ్కి సంబంధించిన దాదాపు ఇరవై మంది ఫోన్ నెంబర్లు వాట్సాప్లో హ్యాక్ అయిపోయినటువంటి పరిస్థితి. సో నా ఫ్రెండ్ తొందరగా స్పందించి ఈ విషయాన్ని నాకు కూడా సమాచారం ఇచ్చి, మీ వాట్సాప్ కూడా హ్యాక్ కావచ్చు, ఈ రకంగా నా వాట్సాప్ నుంచి చాలా మందికి మెసేజ్లు వెళ్తున్నాయి అని అనేక మందికి ఫోన్లు చేసి చెప్పారు. నాకు కూడా ఫోన్ చేసి చెప్పడంతో నేను కొంత అప్రమత్తమయ్యా. ఆ మెసేజ్ ఇచ్చిన కొద్దిసేపటికే నాకు వాట్సాప్లో మెసేజ్ రావడం, నా ఫ్రెండ్ నెంబర్ నుంచి రావడం మొదలైంది. అందులో అతను మీకు అనుకోకుండా ఒక నెంబర్ని, కోడ్ని మీకు మెసేజ్ చేశాను, తిరిగి తనకు పంపించమని చెప్పి ఆ మెసేజ్ సారాంశం. ఆ దానికి నేను స్పందించలేదు, ముందే అది తెలిసింది కాబట్టి స్పందించలేదు. కాసేపటి తర్వాత ఒక ముప్పై వేలు అర్జెంటుగా అవసరం ఉంది, రేపే తిరిగి ఇస్తాను, ముప్పై వేలు ఉంటే పంపించండి అని మరొక మెసేజ్. నేను దానికి స్పందించకపోతే మళ్ళీ క్వశ్చన్ మార్క్స్ పెట్టి పంపిస్తున్నారా లేదా అని చెప్పి మళ్ళీ మెసేజ్ పెట్టాడు. అంటే ఇది ఈ ఫ్రాడ్ చేస్తున్న వ్యక్తి, హ్యాక్ చేసిన వ్యక్తి ఈ రకంగా మెసేజ్ పెడుతున్న నాకు తెలుసు కాబట్టి నేను స్పందించలేదు. తిరిగి అతనికి కా వాట్సాప్ కాల్ చేశాను. వాట్సాప్ కాల్ చేసి అతని ఫోన్ లిఫ్ట్ చేయలేదు. చేయకుండా కాల్ you later అని చెప్పి మెసేజ్ పెట్టాడు. అంటే ఈ రకంగా ఫ్రాడ్ చేసే వాళ్ళు హ్యాకింగ్ వాట్సాప్ని హ్యాక్ చేసి తన ఫ్రెండ్స్ ద్వారా తన ఆ లిస్ట్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్ అందరికీ డబ్బులు అడగడం, లేదా వాళ్ళ వాట్సాప్ని కూడా కోడ్ నెంబర్ని తెప్పించుకున్నారు వాళ్ళది కూడా వాట్సాప్ని హ్యాక్ చేయడం ద్వారా ఈరోజు వాట్సాప్ని వినియోగించి తను అనేక మంది దగ్గర ఆ రకంగా హ్యాక్ చేసుకుంటూ పోతున్నాడు. ఇదొక పెద్ద ఎత్తున ఒకరి నుంచి ఇరవై మంది, ఆ తర్వాత అనేక మంది అందరి వాట్సాప్ని కూడా హ్యాక్ చేసుకుంటూ అందులో కొద్ది మంది అయినా డబ్బులు తిరిగి అతనికి వస్తాయి, ఆ రకంగా తను లబ్ధి పొందుతాను, ఆ రకంగా ఫ్రాడ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ రకంగా ఈ హ్యాకర్స్, ఈ ఫ్రాడ్స్టర్స్ ఈ రకంగా మన వాట్సాప్ని కూడా హ్యాక్ చేయడం ద్వారా దోచుకుంటున్నటువంటి ఘటన ఇది. మనం వాట్సాప్ని వాడేటప్పుడు ఫ్రెండ్ నుంచి వచ్చింది కదా అని తక్షణమే స్పందించకుండా కొంచెం జాగ్రత్తగా ఆలోచించి స్పందిస్తే మనం కూడా నష్టపోకుండా ఉంటుంది. అందుకని WhatsApp hack గురించి కూడా మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.